నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కొమ్మరపూడి గ్రామానికి చెందిన వైకాపా నాయకుడు చందులూరు శ్రీనివాసులు భూ ఆక్రమణలపై అధికారులు రంగంలోకి దిగారు. పంచాయతీ పరిధిలోని పలు సర్వే నెంబర్లు ప్రభుత్వ భూములను ఆక్రమించి సాగు చేస్తున్నాడు. దీనిపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆక్రమిత భూములను నాయకులతో కలిసి పరిశీలించారు. సమగ్ర విచారణ చేపట్టాలని కలెక్టర్ కోరారు. దీంతో తహసీల్దార్ సుబ్బయ్య మంగళవారం జాతీయ రహదారి పక్కన ఉన్న ఆక్రమిత భూములను పరిశీలించారు. పూర్తి స్థాయిలో విచారించి నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని ఆయన తెలిపారు.
చెరుకుమూడి రెవెన్యూ విలేజ్ సంబంధించి మొత్తం 7 ఎకరాలు ఒక బిట్టు, 8 ఎకరాలు ఒక బిట్టు ప్రభుత్వ భూమిని ఆక్రమించినారని చెప్పి నిన్న గౌరవ శాసనసభ్యుల వారు ఫీల్డ్ విజిట్ చేసి దాని మీద పూర్తి విచారణ చేసి కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వమని కోరి ఉన్నారు. ఆ సందర్భంగా ఈరోజు రెండు ఫీల్డ్లు కూడా ఫీల్డ్ తనిఖీ చేయడం జరిగింది. ఆర్ఐ అదేవిధంగా సంబంధిత విఆర్ఓ తోటి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేశాము. దీని రికార్డ్ అంతా పరిశీలించిన తర్వాత పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్ గారికి సమర్పించి దీని మీద తదుపరి చర్యలు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తీసుకోవడం జరుగుతుంది. 23లో 2 330 సర్వే నంబర్లకు సంబంధించి మొత్తం 7 ఎకరాలు ఒక బిట్టు, 8 ఎకరాలు ఒక బిట్టు, రెండు బిట్లు.
రెండు ప్రభుత్వ భూములేనా?
రెండు 7 ఎకరాల్లో వచ్చి 4 ఎకరాలు అసైన్మెంట్ ఇచ్చున్నారు. ఏఆర్సీలో అప్రూవ్ చేసి అసైన్మెంట్ దాన్ని వెరిఫై చేస్తాం, అది అర్హులా కాదనేది వెరిఫై చేస్తాం. రిమైనింగ్ ఎక్స్టెంట్ అంతా గవర్నమెంట్ ల్యాండ్గా ఉంది. అదేవిధంగా 8 ఎకరాలు 330 సర్వే నెంబర్ 8 ఎకరాలు వచ్చేసి ఆల్రెడీ గతంలో అసైన్మెంట్ ఇచ్చింది, కానీ వాళ్ళు ఎవరు కూడా సాగు చేయట్లేదు. అది కూడా పరిశీలించి నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటాం.